దివంగత మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి 76వ జయంతి సందర్భంగా భద్రాచలం పాత మార్కెట్ వద్ద ఏర్పాటు చేసిన వైఎస్ రాజశేఖర్ రెడ్డి విగ్రహానికి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మరియు తెలంగాణ రాష్ట్ర అటవీ అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ పొదెం వీరయ్య మరియు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, యువ నాయకులు, కార్యకర్తలు, అభిమానులతో కలిసి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో ఎస్సీసెల్ జిల్లా అధ్యక్షులు చింతిరాల రవికుమార్, కాంగ్రెస్ నాయకులు ఆదినారాయణ, అడబాల వెంకటేశ్వర్లు, తమ్మల్ల వెంకటేశ్వర్లు, కురిచేటి శ్రీనివాస్, రమేష్ గౌడ్, కోలపూడి వరుణ్, శీలం రామ్మోహన్ రెడ్డి, శేషు, కాపుల శ్రీను, సరిత, శాంతమ్మ, జయ తదితర కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సాధిద్దాం, సాధిద్దాం. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను.
రామ్కుమార్, నమస్తే నమస్తే.
జై జై కాంగ్రెస్! వీరన్న నాయకత్వం! వీరన్న నాయకత్వం!
10 మంది పెట్టుకునే వాళ్ళే ఆలయాలు పెట్టుకోవాలండి. మాదైతే ఎక్కడ
ఈరోజు ఎంతో పవిత్రమైనటువంటి రోజుగా భావిస్తున్నాం. ఈ రోజుని ఎంతో పవిత్రమైన రోజుగా భావిస్తున్నాం. ముఖ్యంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రిగా రెండు పర్యాయాలు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి దివంగత మాజీ ముఖ్యమంత్రి జయంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి పట్టణ పార్టీ అధ్యక్షులందరికీ, పెద్ద మనుషులందరికీ, కార్యకర్తలకు, నాయకులకు అందరికీ కూడా ప్రత్యేక నమస్కారాలు. వారు ఈనాడు మన నుండి లేకపోవడం చాలా బాధాకరం. ఆయన చేసినటువంటి కార్యక్రమాలు చెప్పాలని అంటే వారి శాంతికి దేవుడు మంచి మార్గాన్ని ఇవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సార్ ఆగండి, ఒకసారి జరగండి రవి గారు, నేను దిగుతాం సార్ గారు.
వెళ్ళండి.